Hello అందరికీ, right now we are in Bukchon Hanok Village. Typical Korean village లాగా ఉంటుంది అంటే స్ట్రీట్ అంతా. సో ప్రజెంట్ అయితే మనం అక్కడ ఉన్నాము. Bukchon Hanok Village, sorry pronunciation wrong అవుతుంది కావచ్చు, మ్యాక్సిమం రాంగ్ అవుతుంది pronunciation. So this how it looks. ఒక ఇంట్లో ఉన్నది చూద్దాం మనం ఎట్లుంటుందో తెలుసుకుంటాం. Barbie doll, Barbie doll, Barbie doll. 7,000, 7,000 won అంటే లైక్ 15 వేసుకోండి, 8 వేసుకో, 437 rupees. Cute cute dolls ఉంటాయి కొరియాలో. అసలు ఎలాంటి క్యూట్ డాల్స్ ఎక్కడ చూసినా కనిపిస్తాయి మీకు. ఇంకో కోకా కోలా, కొరియన్ గంటలు మామ. They're all sounding different.
Probably not the best choice coming into the bike right away, going for it, but
Water bottle. Nice.
Pumpkin.
Taffy.
이거는 이제 black.
What is this made from?
이거는 black bean.
made from
I'll take little.
이거는 이제 pumpkin.
like marshmallow.
All.
Whole.
It's tacky, yeah.
Slowly.
No, like marshmallow.
이거는 이제 black bean.
Ah,
Bean.
Marshmallow. Sticky.
Ah.
이거는 이제 slowly. 에너지. <laughs> 딱 잡아, 끝, 꽉 잡아, 꽉. 이렇게 하고.
Ah.
Thank you. 감사합니다. Rice pumpkin bean powder mix.
పళ్ళు వస్తున్నాయి. అంతా గట్టి గట్టిగా సాగుతూ ఉంది. గట్టిగా బబుల్ గమ్ లెక్కనే గట్టిగా ఉంది. ఇంకా
Tea house.
Scent house perfume area with restricted visiting hours for tourist 5 to 10 అంతే. అదే మార్నింగ్ 10 o'clock నుంచి 5 o'clock మధ్యనే రావాలి, తర్వాత రావద్దు. వస్తే ఫైన్ 100K Korean won. Fine కట్టాలనుకుంటే వచ్చారు. మేము మళ్ళీ షాప్లో పోయి మాల్ పోదాం. గ్రీన్ టీ ఐస్ క్రీమ్ ఇంకా చాలా బాగుంది.
Green tea ice cream అనగానే ఎట్లుంటుందేమో అనుకున్నాం. It's really good.
I would not want to live up here.
చిన్న చిన్న గల్లీలు.
You can probably take a slide all the way down.
No, it's
You don't need to walk when it's closed.
Hmm.
Eventually, we move furniture up here.
Oh my gosh. This is very cool.
I can see all the houses here from here. So ఇది టిపికల్ కొరియన్ వింటేజ్ హౌసెస్. వీళ్ళందరూ వీళ్ళ కల్చర్ని కాపాడుతూ వస్తున్నారు ఈ విలేజ్. అందుకే విజిటర్స్ తర్వాత అలో లేదు, ఎందుకంటే జస్ట్ టూరిజం కోసం కొరియన్ కల్చర్ చూపిద్దామని మాత్రమే వాళ్ళ ఇల్లు ఇంకా ఇట్లా కట్టుకున్నారు. Typical Korean houses. So వాళ్ళ కల్చర్ ఎట్లా, వాళ్ళు ఎట్లా ఉండే వాళ్ళు అంతకుముందు. ఇప్పుడంతా వెస్టర్నైజ్ అయిపోయింది కదా, అదే అపార్ట్మెంట్ అదంతా. అంతకుముందు ఎట్లా ఉండేటి అది చూడడానికి ఇక్కడికి రావచ్చు, కల్చర్ ఎక్స్పీరియన్స్ రావచ్చు. గ్రీన్ టీ పక్కా ట్రై చేయండి, it's very good. Oh,
It's a museum.
Tea museum, observatory museum. చెత్త అనుకుని లేదో అనుకున్నా, దెంగుతారు కావచ్చు. టీ మ్యూజియం అంట. ఓ, డిఫరెంట్ డిఫరెంట్లో చాయ్ పోసి ఉంటాయా? ఏంటంటారా బాబు దీన్ని ఏమంటారు బాబు? పోసి చాయ్ పోసి. టీ మ్యూజియం ఎంటర్ కానీ 6,000 పర్ పర్సన్ అంట.
You guys want that?
ఒక వన్ టికెట్ ఒక డ్రింక్ వస్తుంది, ఒక టికెట్ ఒక డ్రింక్ కూడా వస్తుంది. Coffee or tea museum, museum observatory కూడా యాక్సెస్ ఉంటుంది అంట. No stroller, so you can go. What is this?
Yeah.
This is a museum.
Automatic.
This is the
Is this where we get our tea?
photo zones. Take tea from here and then return the cup from here. ఇక్కడ తీసుకోవాలి tea, free tea ఇస్తారు.
Oh, they don't know we can right here though.
Free tea ఇక్కడ ఇస్తారు. ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ కూర్చొని తాగేసి రిటర్న్ ఇచ్చేయాలి. పైన అబ్జర్వేటరీ ఉంది, ఇక్కడ గార్డెన్ ఉంది, ట్రెడిషనల్ గార్డెన్ ఉంది. ట్రెడిషనల్ గార్డెన్ ఇది.
Yeah.
Traditional garden మామ ఇది. టీ ఇక్కడ ఉండే tea, herbs and spices, whatever it is, traditional garden ఇదంతా. హైబిస్కస్ టీ ఉంటుంది వీళ్ళ దగ్గర, గ్రీన్ టీ ఉంటుంది, ఏమేమో టీలు ఉంటాయి, కానీ పాలు ఉండవు. ఓకే, పాలతో టీ ఉండదు, అది మాత్రం ఉండదు. అస్సాం టీ మన దగ్గర దొరికేది అది. టికెట్ ఉంటేనే టీ దొరుకుతుంది మామ, లేదంటే దొరకదు. వావ్, కింగ్ సీట్. ఆడ రాజు కూర్చోవాలి అంటే మనం కూర్చోవాలి, ఇలా మన సేవకులు కూర్చోవాలి అన్నట్టు. ఓకేనే అంటున్నారు మనం, అది కాదులే. ఈ టీ పోసే బౌల్స్ అన్ని భలే ఉన్నాయి అబ్బా. The different varieties of tea bowls. I'll take wild mulberry leaves tea, hot.
Is hot only?
It's hot only, yeah. Wild mulberry leaves tea.
Iced tea peach.
Do you have iced tea?
Peach iced tea?
Black raspberry tea?
Black raspberry ice?
Ice, yeah.
They can make both in ice and hot.
Okay, good.
Yeah, they have two options.
I need ice. <laughs>
<laughs> And extra sauce. Please do not touch. If you like to purchase these products, please ask the staff. What is this?
No air conditioning here.
Something like pickle.
Do they really?
పచ్చళ్ళు అంటామా?
Isn't that funny?
Pickle flowers, I think.
Date, they have written date on it. Date రాశారు, దేనికి పచ్చళ్ళు అనుకుంటా.
No, I think these are tea.
It's not tea. Tea
Right? I don't know.
not for ఏదో మరి పచ్చళ్ళ లెక్కన అనిపిస్తుంది. పెద్ద పెద్ద డబ్బులు పెట్టారు, టచ్ చేసి చెప్పారు. కొనుక్కోవాలంటే స్టాఫ్ని అడగండి. ఇది రూమ్ మాత్రం భలే నచ్చిందబ్బా నాకు. ఇక్కడ ఏమో చూద్దాం. రూఫ్ గార్డెన్ అంతే, ఏం లేదు. రూఫ్ గార్డెన్ తప్ప ఏం లేదు ఇక్కడ. అయ్యో,
Yeah, that's the palace.
that's the entrance, right?
Yeah, correct. Over there.
This అదే
The entrance, eh? Yeah. Well, we saw the change of guards.
flags ఉన్నాయి కదా, అక్కడ Palace entry ఉంటుంది.
Yeah.
Palace entry.
And then
ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఉంది తారక?
We didn't pass.
ఇది యాక్చువల్గా ట్రెడిషనల్గా టీ తాగే పద్ధతి అంట. దీని గుత్తి కింద ఒకటి ఉంది కదా, అలాకెళ్ళి మంటలు వస్తాయంట వింటర్లో. సో that వేడిగా పెడుతుంది, చాలా వెచ్చగా పెడుతుంది ఇదంతా.
ఇందులో ఒక ప్రోడక్ట్ అయితే కొన్నా, చాలా బాగుంది ఇంట్లో డెకరేషన్ పెట్టుకోవడానికి. ఇంట్లో పెద్ద కొనండి, బాగుంది. అండ్ ఇక్కడైతే ఇదే last. So please subscribe Telugu Sanchari Madan. And next వేరే ప్లేస్కి వెళ్ళిపోదాం. Make sure to subscribe channel.